లోకానికి అందజేస్తూ ఉంది. అందులో భాగంగా మొట్టమొదలు రెండు వేల పదమూడులో భారతీయ సాంస్కృతిక శిక్షణా శిబిరాన్ని శిశుమందిర్లో ఆశ్రమం నిర్వహించి ఉన్నది. మూడు రోజుల పర్యంతం ఆ కార్యక్రమం జరిగి ఉన్నది. దానికి నూట ఎనభై ఆరు మంది విద్యార్థిని విద్యార్థులు రావడం జరిగింది. విద్యార్థుల్లో సృజనాత్మకత పెంపొందించేటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి కార్యక్రమం. గత సంవత్సరం ఒక ఆశ్రమంలోనే ఈ భారతీయ శిక్షణా శిబిరాన్ని, సాంస్కృతిక వికాసాన్ని, శారీరక వికాసాన్ని విద్యార్థులకు అందించాలని ఒక మూడు రోజుల సమ్మర్ క్యాంపును, వేసవి శిక్షణా శిబిరాన్ని ఏర్పాటు చేసి ఉన్నది. దానికి మూడు వందల యాభై ఆరు మంది విద్యార్థిని విద్యార్థులు చక్కని అటెండ్ అయ్యి ఇక్కడ అనేక విషయాలను నేర్చుకొని తల్లిదండ్రులను ఏ విధంగా పూజించాలి, ఏ విధంగా చదువుకోవాలి, ఏ విధంగా జ్ఞాపక శక్తిని వృద్ధి చేసుకోవాలి, ఏ విధంగా మనం సమాజంలో జీవించాలో నేర్చుకొని ఈరోజు వాళ్ళు తరిస్తూ ఉన్నారు, ఆచరించి తరిస్తూ ఉన్నారు. అదే విధానంలో భాగంగా ఈ సంవత్సరం ఒక కొత్తనైనటువంటి శిక్షణా శిబిరాన్ని విద్యాపీఠం ఆశ్రమంలో ప్రారంభం చేసి ఉన్నది. ఇరవై నాలుగవ తేదీ రోజున మానసికంగా ఎదుగుదల కావాలంటే శారీరక వికాసం కావాలి మొట్టమొదటి. ఈ రోజులలో ఫోన్లు పట్టుకొని కూర్చొని ఫోన్లను నిర్విరామంగా చూస్తూ చూస్తూనే విద్యార్థులు కాలం గడుపుతూ ఉన్నారు. వాళ్ళల్లో శారీరక వికాసం అనేటువంటిది లేదు. శారీరక వికాసం, శరీరం బలంగా ఉంటే మనస్సు అతి బలంగా ఉంటుంది మొట్టమొదటి. కాబట్టి శరీర దృఢత్వం పోషణ శిబిరాన్ని ఈ సంవత్సరం నిర్వహించాలని మన భారతీయ ప్రాచ్య కళ, దాన్ని కలరియ పట్టు అని అంటారు. ఇది యుద్ధ కళ. రాజుల కాలంలో యుద్ధం చేసేటప్పుడు నేర్పించేటువంటి కౌశలం, శారీరక బుద్ధి కౌశలాన్ని ఇస్తుంది. ఇది మర్మకళ. ఆ మర్మకళలో అత్యంత ప్రధానమైనటువంటిది కలరియ పట్టు అనేటువంటి ఒక శిక్షణ. ఈ శిక్షణను ఈ సంవత్సరం ఆశ్రమంలో నిత్య చైతన్య అకాడమీ హైదరాబాద్ వారి యొక్క సౌజన్యంలో, వారి యొక్క గురువుల యొక్క పర్యవేక్షణలో, ఇదంతా కూడా గురువుల పర్యవేక్షణ చేయాలి శారీరక శిక్షణ కాబట్టి వారు ముగ్గురు ప్రతిరోజు విచ్చేసి ఇక్కడ నూట ముప్పై మంది విద్యార్థిని విద్యార్థులకు శిక్షణనిస్తూ ఉన్నారు. ఇది అరుదైనటువంటి అవకాశం. ఇరవై నాలుగవ తేదీ ఏప్రిల్ నాడు ప్రారంభించడం జరిగింది. మే తొమ్మిదవ తేదీ రోజు సమాపనోత్సవం ఉంది. మే తొమ్మిది రోజు సాయంకాలం.